హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి కొత్త రాజీవ్ నగర్ అండి. కొత్త రాజీనగర్లో మనం బెడ్రూమ్ కబోర్డు, హాల్లో టీవీ యూనిట్ కబోర్డు చేస్తున్నాం అండి. మనం చేసేది HDMR అని నువ్వుడ్ షీట్ ఉంటుంది. నువ్వుడ్లో మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ, హెవీగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అయితే నిన్నైతే మనం రాజీవ్ నగర్లో నిన్న మధ్యాహ్నం వచ్చి సీట్లు అన్ని దించామండి. మనం మొన్నే మనం ఆర్డర్ పెట్టాం, కానీ నిన్న వచ్చేసరికి మనకి లేట్ అయిపోయింది. నిన్న అయితే వర్క్కి వెళ్ళలేదు, నిన్న వర్క్ ఎక్కడ చేయలేదు. నిన్న మధ్యాహ్నం వచ్చి నేను ఇక్కడ ఈ బిల్డింగ్లో ఈ షీట్లన్నీ దించడం జరిగింది. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంటికి వెళ్ళిపోయి ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే పని మొదలు పెట్టలేదు అని చెప్పేసి ఇంకా ఆగిపోయాం మధ్యాహ్నం నుంచి. అయితే ఇంకా ఈ రోజు అయితే ఇంకా నేను ఇంకా సురేష్ ఇద్దరం అయితే మనం వచ్చాం కబోర్డ్ దగ్గరికి. ఇప్పుడైతే మనం షీట్లు అయితే మనం కటింగ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనకు కావాల్సిన టీవీ యూనిట్కి సంబంధించింది ఇది. ఈ టేక్ వుడ్ అను ఇది మార్బుల్ షీట్ మోడల్ అయితే ఇదైతే వాడుతున్నాం. మనం వాడే కంపెనీ కూడా ఇదిగోండి, ఇది వాడతాం. మంచి క్వాలిటీ బాగుంటుంది, నెంబర్ 1. అలాగే దాని మనకు కావాల్సిన బాక్స్ కావాల్సిన షీట్ ముక్కలు ఇవన్నీ కటింగ్లు అయితే చేస్తున్నాం. టీవీ యూనిట్కి సంబంధించిన ఇవన్నీ కటింగ్లు చేసుకొని మనం పైన ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి మనం కబోర్డ్కి సంబంధించినవి అయితే మనం బాక్సులు తగేయడం, అలాగే ఫ్రేమింగ్ కూడా మనం దీంతోనే ఫ్రేమింగ్ చేస్తున్నాం, కబోర్డ్ ఫ్రేమింగ్ కూడా. ఇదైతే ఇవన్నీ కటింగ్లు చేసుకొని మనం పైకి అయితే వెళ్ళి ఆ ఫ్రేమింగ్ అనేది మొత్తం అంతా ఫ్రేమింగ్ కూడా మనం తయారు చేసుకుంటాం. అలాగే ఇప్పుడైతే మనకి టీవీ యూనిట్ సంబంధించిన 2 షీట్లు అయితే మనం పైకి తీసుకెళ్ళిపోవాలి. ఇవి కూడా పైకి తీసుకెళ్ళి పైన పెట్టుకుంటాము. ఇదండి ఈ రోజు అయితే మన వర్క్ అయితే మనకి రాజీనగర్లో కబోర్డ్ వర్క్ అయితే జరుగుతుంది.
ఇక అయితే ఇంక ఈరోజు అయితే మా ఫ్రేమ్కి సంబంధించిన బద్దీలన్నీ కట్ చేసుకొని మనం ఈ ఫ్రేమింగ్ అనేది అయితే మనం చేసామండి. ఈరోజు ఈ రన్నింగ్ డోర్లకి డబల్ మందం వేసాం. ఈ పైన వచ్చేసరికి హైడ్రాలిక్స్ డోర్లు అయితే ఒక 3 డోర్లు పెడుతున్నాను. ఇక్కడ ఒకటి, ఇది ఒక డోరు, ఇది ఒక డోరు. ఇది వచ్చేసరికి హైడ్రాలిక్స్ డోర్లు. అలాగే మనం ఈ సైడ్ దీనికి సపోర్ట్గా మనం ఇది ఒక షీట్ అయితే బిగించాం దానికి దీనికి. ఇంక ఈరోజు ఈ ముక్కలు కట్ చేసుకొని తయారు చేసుకొని ఇక బిగించుకోవడం కానీ ఇదంతా ఇది చేసాం ఈరోజు వర్క్ ఇది. ఇంకా దీనికి సంబంధించిన డోర్లు, రన్నింగ్ డోర్లు అయితే కటింగ్లు చేసాను. ఇంకేంటంటే దీనికి పైన హైడ్రాలిక్స్ డోర్లు, ఈ సైడ్ డోర్లు మనం కట్ చేయాలి. అయితే ఇంకా ఇక సోమవారం చేస్తాం ఇది దీని వర్క్ అయితే. ఇంకా అలాగే మనం హాల్లోకి వచ్చేసరికి ఈ బాక్స్ అయితే ఒకటి అయితే తయారు చేసాం మనం హాల్లో. అది తీసుకెళ్తానండి కిందకి, తీసుకెళ్ళిపోతాను. హాల్లో వచ్చేసరికి మనం టీవీ యూనిట్కి సంబంధించిన ఈ బాక్స్ అయితే తయారు చేసుకున్నాము. ఇక ఇటు పక్క వచ్చేసరికి ఇది ఒక సింగిల్ డోర్ పెట్టి ఇది ఒక సరుకులు పెట్టమన్నారు. అలాగే ఈ ఒక 2 డోర్లు, ఈ ఒక 2 డోర్లు అలా పెట్టాం. అలాగే దీనిపైన కూడా ఇంకో బాక్స్ వస్తుంది. ఈ గుమ్మం హైట్కి మనం ఈ బాక్స్ అనేది మనం తయారు చేసుకోవాలి. పైన వచ్చేసరికి మనం ఈ రేపర్స్ బీడింగ్స్ ఉంటాయి PVC, అవి రెడీమేడ్లు అమ్ముతారు. అవి తెచ్చుకొని మనం వాటిని కొడతాం అనమాట. దీని బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మనకి మార్బుల్ టైప్ షీట్ అయితే వాడుతున్నాము. ఇదిగోండి, ఇది బ్యాక్గ్రౌండ్ షీట్లు ఈ రెండు.
మనకి ఈ రెండు వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ షీట్లు 8 అడుగులు కరెక్ట్గా సరిపోయింది. అసలు మనకి కొంచెం ఒక అంగుళం ఖాళీ వస్తుంది. ఆ ఖాళీ ఇంకా అలా వదిలేయడమే ఇంకా అలాగా. ఎందుకంటే మనం బాక్స్ తయారు చేసిన తర్వాత వెళ్ళాలన్నా సరే వెళ్ళదు, ఇబ్బంది పడిపోతాం. ఇదైతే ఈరోజైతే ఈ వర్క్ అయితే మనం చేసాము. ఇంకైతే మనం కటింగ్లు అన్నీ కింద చేసుకుంటున్నామండి. మరి షీట్లు అంటే ఫుల్ షీట్ల మీద మనకి తిరగవు కాబట్టి మనం కటింగ్లన్నీ కింద చేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు ఈ వచ్చేసరికి పైన రన్నింగ్ డోర్లు బెడ్రూమ్లో ఇవి అయితే రెడీ చేసాం. దాని పక్కన ఒక డబల్ డోర్ అయితే ఇది రెడీ చేసుకున్నాం. పైకి అటక పైకి వచ్చేసరికి వేరే కలర్ వాడుతున్నాం ఆపోజిట్ దానికి. ఇవి వచ్చేసరికి అది కింద ఉంది షీటు, అవి కూడా కట్ చేయాలి మనం. ఇక ఈరోజు అయితే ఇంతవరకు అయితే చేసామండి. ఇంకా ఇద్దరం ఇంతవరకు అయితే ఫ్రేమింగ్ అనేది అన్నీ చేసుకున్నాం. ఈరోజు అయితే ఇంతవరకు అయితే అయింది. ఇదండి మరి దీని కంటిన్యూషన్ వీడియో మీకు సోమవారం వస్తుంది. మీరు సోమవారం కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇప్పుడైతే మేమైతే ఉడా కాలనీలో సెలూన్ షాప్ అయితే కొత్తగా స్టార్ట్ చేశారండి. వాళ్ళకి ఏంటంటే ఒక వర్క్ అనేది షట్టర్ దగ్గర వాళ్ళు పీవీపీతో చేంజ్ చేశారు. ఇప్పుడు ఏమవుతుందంటే అద్దాలు ఫుల్ అద్దాలు వేస్తారు. ఫుల్ అద్దాలు ఏమవుతాయంటే ఆ పీవీపీకి అయితే మేకేస్తే పట్టదు. ఇప్పుడు మనమైతే ఏం చేస్తామంటే ప్లైవుడ్తో డూమ్ అయితే చేయాలి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము, ఒక అరగంట ముందు తీసాం పని. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి మనం అక్కడ చేయాలి. ఇంకా అక్కడ అయ్యేసరికి మనకి 8-9 దాకా అయిపోద్ది నైట్. మరి ఇవాళ అవ చేయాలి. ఇవాళ అవ చేస్తే వాళ్ళు రేపు ఆదివారం కదంటే రేపు ఓపెన్ చేద్దాం అనే టైంలో ఆలోచిస్తున్నారు. ఇక ఈరోజు అయితే వర్క్ అయితే ఇక్కడ రాజనగర్లో అయితే ఈ వర్క్ అయితే చేసాం. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అందరికీ బెల్ ఐకాన్ నొక్కండి.